హాయ్ అండి. ఇప్పుడు ప్రతి ఒక్కరి నోట్లో నానిపోతూ ఉంది ఈ విషయం అయితే. అవునండి, మనకి ఎంతో ఇష్టమైన బంగారం గురించి ఆడవారికి మరీ ముఖ్యంగా కదా, ఎవరికి ఇష్టం ఉండకుండా ఉంటుందండి? ఆడవాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా బంగారం అంటే అంత ప్రీతికరం. మనకు కూడా బంగారం ఉంటే బాగుండు అని అనుకుంటూ ఉంటారు. కానీ నేను అసలు ఏం చెప్పదలుచుకున్నానంటే, అది చెప్పే ముందు మీరందరూ కూడా ఈ వీడియో అయితే మీరు ఆఖరి వరకు చూస్తారని మాత్రం మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. ఎందుకంటే అందరికీ ఇష్టమైన వీడియో కదా. అలాగే కొత్త వారు ఎవరైనా సరే మన ఛానల్ని చూస్తున్నట్లయితే మీ అమ్మాయిగా నన్ను ఆదరిస్తూ సబ్స్క్రైబర్లు మర్చిపోవద్దండి. మీ అందరి సబ్స్క్రైబర్లే కదండి నాకు చాలా ముఖ్యము. నేనైతే మీ అందరికీ విన్నపించుకుంటున్నా, మీ అమ్మాయిగా నన్ను ఆదరించి నన్ను ముందుకు నడిపించాలని. ఇప్పుడైతే మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి, ఎందుకంటే మన ఛానల్ని మీరు టైం కేటాయించి చూస్తున్నందుకు. ఇప్పుడు మనము అసలు ఈ విషయం ఏంటో చూసేసేద్దాం. బంగారం బంగారం అంటే ఆడవారికి చాలా ప్రీతికరం కదండి. అలాగే భారతీయ సంప్రదాయంలో బంగారానికి చాలా విలువ ఉంది. బంగారం ఉంటే చాలా విలువనిస్తారు కదా. బంగారం అంటే ఇప్పుడేంటి భయం భయం. మరి బంగారం అంటే భయం లేకుండా ఎందుకు ఉంటుందండి? కొనడానికి డబ్బులు ఉండాలి కదా, స్తోమత ఉండాలి కదా. అంతగా రెక్కలు వచ్చేసి పై పైకి ఎగిసి పడుతుంది. ఆ రేటును చూస్తే భయం వేస్తుంది. కాబట్టి బంగారం కొనగలుగుతామో లేదో అని భయం పుట్టుకుంటుంది. ఎవరికి? ఆడవారికి. దూరం అయిపోతుందండి. ఎంత ప్రీతికరమైన బంగారాన్ని మనము ముందు ముందు రోజుల్లో వేసుకోగలుగుతామో లేదో. నిజమండి, కొనడానికి ఎంత భయపడుతున్నామో అలాగే వేసుకోవడానికి అంతే భయంగా ఉంది. ఎందుకంటే దాని రేటుకి రెక్కలు వచ్చినాయి కాబట్టి. మరి వేసుకున్నా కానీ అది కూడా భయంగానే మారిపోయింది. కానీ ఈ బంగారం కొనడానికి మనము ఆసక్తి అయితే తగ్గడం లేదు, ఆసక్తి చూపిస్తూనే ఉన్నారు. ఎవరి స్థోమత తగ్గట్లు వాళ్ళు, కొంతలో కొంత ఎవరి స్థోమత తగ్గట్లు వాళ్ళు వాళ్ళకి నచ్చిన విధంగా అయితే బంగారాన్ని కొనుక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ముందు ముందు రోజుల్లో ఇంకా ఎంత అవుతుందోనని. కానీ అదేమో కానీ భయం అయితే వేస్తుంది కదండి కొనడానికి. మరి అదే బంగారాన్ని మనము పాతకాలంలో మన అమ్మమ్మలు నాయనమ్మల కాలంలో అయితే చాలా చౌకగా వచ్చేది. వాళ్ళకి ఎంతెంత బంగారం ఉన్నా కానీ విలువ ఉండేది కాదు. వాళ్ళు విలువలు ఇచ్చేవాళ్ళు కాదు. ఏదున్నా కానీ వాళ్ళు సంతోషంగా ఉండేవాళ్ళు అండి. అంటే మాకు ఎంతో బంగారం ఉంది అని మాత్రం హోందాతనంగా భావించేవాళ్ళు కాదు. ఎందుకంటే అప్పుడు రోజుల్లో తారతమ్యాలు లేవు, అందరూ ఒకటి, ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అంతా ఒకటే. ఇప్పుడు అలా కాదండి, బంగారం ఉంటేనే విలువ, అంతటి విలువనిస్తున్నారు బంగారానికి. అలాంటి బంగారం అయితే ఇప్పుడు కొండకి కూర్చుంటుంది. కాబట్టి మనమైతే కొనగలుగుతామో లేదో కానీ కొన్ని ముచ్చట చెప్తాను నేను దాని గురించి. మన నాయనమ్మలు మన అమ్మల కాలంలో అంటే మన అమ్మల పెళ్ళిళ్ళప్పుడు కోడళ్ళకి ఏం చేయించేవాళ్ళు? ఒక నక్లీసో, నల్ల పూసలో, ఇట్లాగా తాలిబొట్టు దారమో ఏదో ఒకటి వాళ్ళ స్తోమత బట్టి వాళ్ళు చేయిస్తూ ఉండేవాళ్ళు. అంటే కొంచెం గొప్పగానే చేయించేవాళ్ళు, ఎందుకంటే చౌకలో ఉంది కాబట్టి. అదే ఎంత ఉందంటారు అప్పుడు మన అమ్మల టైంలో ఎంత ఉందంటారు? మీకు ఎవరికైనా గుర్తుందా? మా అమ్మ అయితే చెప్తుంది, వాళ్ళ కాలంలో నాలుగు వందల రూపాయలు బంగారం అంటండి, సెవరి బంగారం అంటే ఎనిమిది గ్రాములు. వాళ్ళు అలా చేయించడం మొదలు పెట్టారు కోడళ్ళకి. ఎవరి స్తోమత తగ్గట్లు వాళ్ళు నక్లీస్ కానీ నల్ల పూసలు కానీ అలా చేయిస్తూ ప్రధానం పెట్టెలో అయితే కోడళ్ళకి అలా ఇస్తూ ఉండేవాళ్ళు. తర్వాత మన కాలం మన కాలం వచ్చేటప్పటికి మారిపోయింది. ఎనిమిది గ్రాముల బంగారం వచ్చేసి నాలుగు వేల రూపాయలు అయింది నా పెళ్ళప్పుడు, అంటే ఇరవై ఐదు సంవత్సరాల క్రితం అయితే నాలుగు వేల రూపాయలండి. నాలుగు వేల రూపాయలప్పుడు మనకి అత్తగారు ఏమిచ్చేవాళ్ళు? ఒక గొలుసు, నల్లపూసలో, తాలిబొట్టు అట్లాంటివి ఇచ్చేవాళ్ళు. అంటే స్తోమతను బట్టి ఎక్కువ పెట్టుకునే వాళ్ళు ఎక్కువ పెట్టుకోవచ్చు. సామాన్య కుటుంబాలైతే దాదాపుగా ఇంతే ఉండేది. ఇప్పుడు ఆలోచిస్తుంటే ఇంకా భయంకరంగా తయారైంది. ఈ రోజులు ఎటు మారుతాయో ఏమో తెలియదు, కానీ మన కాలం కూడా అయిపోయింది. నాలుగు వందల నుంచి నాలుగు వేలు అయిపోయింది. నాలుగు వేల నుంచి మన పిల్లల టైంలో అంటే దాదాపు ఇంకొక పది పదిహేను సంవత్సరాల తర్వాత అయితే ఏ నాలుగు లక్షలు అవుతుందో అని భయం వేస్తుందండి. మీరు నిజమంటారా కాదంటారా? నాతో మీరు ఏకీభవిస్తారా? నాకైతే అలా అనిపిస్తుందండి. మరి నాలుగు వందలది నాలుగు వేలు అయ్యింది, నాలుగు వేలది నాలుగు లక్షలు అవుతుందేమో అని భయం వేస్తుంది. నాకైతే ఊహకు అందని విధంగా బంగారం అయితే రేటు పెరిగిపోతుంది అన్నట్లుగా తెలుస్తుంది. మీకేమనిపిస్తుందో మీరు కూడా కమెంట్ రూపంలో తెలియజేయండి. కానీ నాలుగు లక్షలైతే కొనడానికేనండి? అసలు కొంటారా? ఊహకు వస్తుందా మీకు? దాన్ని చూస్తేనే భయంగా మారుతుంది, అంత భయంకరంగా మారిందండి. నాకైతే అనిపిస్తుంది మన అత్తగారులు, మన అమ్మ వాళ్ళ అత్తగారులు ఎలా చేయించారో కానీ అంతంత బంగారం. కానీ ఇప్పుడు కాలంలో అయితే రేపు మన పిల్లల టైంలో, వాళ్ళ పెళ్ళిళ్ళ టైంలో అత్తగారు ఒక తాళిబొట్టుతో అయితే సరిపెట్టుకోండి అనేటట్లుగా ఉందండి. నిజమండి, ఏం చేయిస్తారు, అంత రేట్ అయితే వచ్చేసింది కదండి. కానీ దాని విలువ మాత్రం తగ్గలేదండి. ఆడవారికి ఇంకా ప్రీతికరంగానే ఉంది. మన సాంప్రదాయం కదా, పెళ్ళిళ్ళకి కానీ పేరెంటాలకు కానీ తప్పకుండా బంగారం వేసుకుంటే విలువనిస్తారు, కాదని నేను అనను. కానీ కూడా అది కూడా భయంగా మారింది. అది ఒకవేళ కొన్నా కానీ దాన్ని లాకర్లకు అలంకరించడానికి మాత్రం ఉపయోగించడానికి సరిపోతున్నట్లుంది. మరి దాన్ని మనము వేసుకున్నా కానీ ధరించినా కానీ భయంగా మారిందండి. మరి అంత విలువ గల బంగారం మనము కొనడం అవసరమా అని నాకైతే అనిపిస్తుంది. నిజమండి. మరి దాని బదులు మనం ఏం చేయాలంటే ఆప్షనల్ గా ఇగోండి ఇట్లాగా మనమై నేనైతే వీటికైతే ప్రిఫరెన్స్ ఇస్తున్నాను ఇప్పుడు. నిజమండి. చూస్తున్నారా, ఇవి వన్ గ్రామ్ గోల్డ్ అండి. దానికి ధీటుగా అయితే మాత్రం ఉంది బంగారానికి. నాకైతే అనిపిస్తుంది ఇవి వేసుకుంటే భయం ఉండదు, ఏముండదు, డబ్బులు ఖర్చు ఉండదు, ఏముండదు. ఖర్చు ఉంటుంది, బంగారంతో పోల్చుకుంటే ఎంత ఖర్చు అండి. ఇదేదో ఒక రెండు వందలు మూడు వందలు ఉంటాయి కదండి. ఇవైతే రెండు మూడు సార్లు వేసుకున్నా కానీ మనకు భయం ఉండదు. అవి వేసుకుంటే భయానికి భయమే, అలాగే ఖర్చుకి ఖర్చు కొనడానికి. కానీ దీనికి అంత విలువ ఉండదని నాకు తెలుసండి. విలువ ఉండలేకపోయినా మనకైతే భయం ఉండదు కదా. ఉంటుందా? ఉండదు. ఎక్కడికి వేసుకెళ్ళినా ఎలా వెళ్ళినా కానీ దిగులు లేకుండా వెళ్ళొచ్చు. మరీ ముఖ్యంగా పిల్లలకి వేస్తే మాత్రము ఇక అసలు మనం పిల్లల్ని పట్టించుకోకపోయినా పర్వాలేదండి. అంత విలువ లేకపోయినా కానీ వీటిని వేసుకుంటే మనకి భయం మాత్రం ఉండదండి. నేనైతే అదే అనుకుంటున్నాను. ఇలాంటివి మనం ఎన్ని కొనుక్కున్నా బాధ లేదు, వాటికి ఒకటి వేసుకోవచ్చు. మా పిల్లలకైతే ఇవి కొన్నానండి. వాళ్ళు మాత్రం చాలా ఇంట్రెస్ట్ గా వీటిని అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉంటారు. చూస్తున్నారా, ఇది ఎంతండి, ఒక రెండు వందలు ఏమో ఉంటాయి ఇవి, అంతేనండి. అంటే అందరూ ఇవే కొనుక్కోవాలని కాదండి, ఎవరి ఇష్టానికి కొద్దీ వాళ్ళు బంగారం కొనుక్కోవచ్చు, ఇవి కొనుక్కోవచ్చు, ఏమైనా కొనుక్కోవచ్చు, అది మన ఇష్టం. కాకపోతే ఒకే విషయం అండి, అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే బంగారం మాత్రం విపరీతంగా పెరిగిపోతుందండి. మనము గ్రామ్ కొనుక్కోవాలనుకుంటేనే సేవింగ్స్ రూపంలో కొనుక్కోవాల్సిందిగా నేనైతే అనుకుంటున్నాను. అంతేకాని అప్పులు చేసి మాత్రము అమ్మో బంగారం పెరిగిపోతుంది ఇక ముందు కొనలేమేమో అన్నట్లుగా మాత్రము అప్పులు చేయకండి. అప్పులు చేసి మాత్రం అస్సలు కొనొద్దు. ఎప్పుడైనా మనము మన అప్పుని మనము ఒక శత్రువులాగా భావించాలి. అప్పు మాత్రం అస్సలు చేయకూడదండి. బంగారం విషయంలో అయినా సరే, ఆఖరికి మన నిత్యావసర వస్తువులకైనా సరేనండి, మనము ఎట్టి పరిస్థితిలో కూడా అప్పులు చేయకండి. అప్పులు చేస్తే అది ఇంకా భయంకరం. బంగారం కొనడం ఎంత భయంకరంగా ఉంటుందో అప్పు చేసినా కానీ అంతే భయంకరంగా ఉంటుంది. అప్పు చేసి మనము ఆడంబరాలకు మాత్రం పోకూడదండి. అదైతే నా ఉద్దేశము. మరి మీరందరూ కూడా నాతో ఏకీభవిస్తారనుకుంటున్నాను. మీ అమ్మాయిగా నేనైతే మాట్లాడిన విషయాల్లో ఏమన్నా మీకు తప్పుగా అనిపిస్తే మాత్రము నన్ను మాత్రము మీరందరూ కూడా క్షమించేసేయండి. కానీ బంగారం విషయంలో అయితే మాత్రము కొనుక్కోదలుచుకున్న వాళ్ళు తప్పకుండా కూడా సేవింగ్స్ చేసుకుంటూ ఇంట్లో ఆడవారు పైసా పైసా కూడబెట్టుకుంటూ మాత్రము గ్రాము తులము ఏదో ఎవరికి తోచినట్టుగా వాళ్ళు కొనుక్కోవడంలో తప్పులేదు. కాకపోతే విలువ కల వస్తువే మనకి ఇప్పుడు దానికైతే రెక్కలు వచ్చినాయి అని చెప్పడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. కానీ ఇంకొక విషయం అండి, మనకి బ్రహ్మం గారు చెప్పినట్లుగా మీరందరికీ కూడా తెలుస్తుందో లేదో కానీ నాకైతే అనిపిస్తుంది. ఏం చెప్పారంటే బంగారం అయితే కొండెక్కి కూర్చుంటుంది, ఇత్తడైతే బంగారం రేటు పెరుగుతుంది అని చెప్పారు కదండి. అంతే ఉందండి నిజంగానే. ఈ విషయం మాత్రం అందరూ కూడా జ్ఞప్తికి వస్తుందో లేదో కానీ నాకైతే జ్ఞాపకానికి వస్తుంది. బ్రహ్మం గారు చెప్పిన మాటలు జ్ఞాపకానికి వస్తున్నాయి అన్నమాట కాలజ్ఞానంలో కదండి. అలాగే వీడియో మీ అందరికీ కూడా నచ్చిందా అండి? నచ్చింది అనుకుంటున్నాను. మరి మీ అమ్మాయిగా నేనైతే ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, బంగారం రేట్ అయితే మాత్రము ఎంత భయం భయంగా మారిందో, అసలు ఈ రోజుకి మరుసటి రోజుకి మరుసటి రోజుకి ఎంత మార్పు చెందుతుందో, రోజు రోజుకి గడియ గడికి మీ అందరూ కూడా గమనిస్తూనే ఉంటారు. మన టీవీ ఛానల్స్ లో కానీ వేటిలో అయినా కానీ గమనిస్తూనే ఉన్నారు కదండి. మరి ఏం చేద్దామంటారు? కానీ కూడా పైసా పైసా కూడా పెట్టుకొని కొనుక్కోవడంలో మాత్రం తప్పు లేదండి. మీరు మాత్రము పొరపాటును కూడా ఎక్కడ అప్పు చేయకుండా భయపడకుండా మనకున్న దాంట్లోనే మనం బ్రతకడం నేర్చుకోవడం అయితే నాకైతే ఇష్టం అండి. అలా మన జీవితాన్ని అయితే కొనసాగించాలని నా కోరిక. ఆడపిల్లకి మరీ ముఖ్యంగా ఏం కావాలంటే ఒత్తిక కావాలి. అంటే భర్తల్ని బాధ పెడుతూ వాళ్ళకుంది మనకు లేదు అని మాత్రం అనుకోకుండా మనకున్న దాంట్లో మనం బ్రతకాలి. అంతేకాకుండా పిల్లలకి మనము పైసా పైసా కూడబెట్టి చేయించుకోవడంలో మాత్రం తప్పు లేదు, మళ్ళీ చెప్తున్నాను నేను. కాకపోతే అంత హడావుడిగా అంత ఇబ్బంది పడుతూ కొనుక్కోకుండా నిదానంగా కొనుక్కోవడంలో తప్పు లేదు. కానీ ఈ వన్ గ్రామ్ గోల్డ్ అయితే మాత్రం అండి మనము ఎక్కడ కావాలంటే అక్కడ బ్రహ్మాండంగా వేసుకెళ్ళచ్చు. కానీ అది ఒకటి అరా ఉన్నా ఇవి మాత్రం ఎక్కువ మనం పెట్టుకున్నాం అనుకోండి, వాటికి ఒకటి వేసుకోవచ్చని నా ఒపీనియన్. నాకైతే ఇవి మాత్రము ఈ మధ్య కాలంలో తెగ నచ్చేస్తున్నాయండి, నిజంగా చెప్తున్నాను. ఇట్లా మనము ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు వేసుకుంటే భయం కూడా ఉండదు. నేనైతే మా పిల్లలకైతే ఇవే తీసుకొస్తుంటాను. పిల్లలకని కాదండి, నేను కూడా వేసుకుంటాను. ఇదిగోండి, ఇప్పుడు ఇది కూడా నేను ఇది ఇది మా పిల్లల కోసం అని కొన్నాను, కానీ నేను కూడా వేసుకుంటుంటాను, బాగుంటాయండి. సరే అయితే మరి వీడియో మీ అందరికీ నచ్చిందా? నచ్చినట్లయితే ఏం చేస్తారు? తప్పకుండా మా ఛానల్ అయితే మీ అందరూ సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి అండి కొత్త వారు కూడా. మరి మీ అందరి ఆదరాభిమానాలతో నేనైతే ముందుకు సాగిపోవాలని ఆశిస్తున్నాను. మీ అందరికీ కూడా మరీ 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 మళ్ళీ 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 ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక ఉంటానండి, బాయ్ అండి.